నమస్తే స్వాగతం మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు తరపున మెదక్ కలెక్టరేట్ లో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ఆధ్వర్యంలో రెండు నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు అనంతరం మెదక్ మండలం మాచవరం గ్రామంలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ దుబ్బాక అసెంబ్లీ ఇన్ఛార్జీలు రాజీరెడ్డి చెరుకు శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాతరావు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు మెదక్ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ రామయ్యంపేట కౌన్సిలర్ దేమే యాదగిరి తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ పదేళ్లలో జరగని అభివృద్ధి చేసి చూపిస్తా అని పేర్కొన్నారు కృషి చేస్తామని అన్నారు ఎన్నికల కోడ్ అనంతరం త్వరలో మెదక్ పట్టణం చేస్తా అని పేర్కొన్నారు మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు బడుగు బలహీన వర్గాలకు చెందిన జన ఆకర్షణ ఉన్న ఎన్నికల కోడ్ అనంతరం త్వరలో మెదక్ పట్టణం సుందరీకరణ చేస్తానని పేర్కొన్నారు మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు బడుగు బలహీన వర్గాలు చెందిన జన ఆకర్షణ ఉన్న మంచి వ్యక్తిని ఆయనను అధిక గెలిపించాలని ఓటర్లను మాట్లాడి ఏదో ఏది పట్టగా మీరేసి మీరేసే ప్రయత్నం చేస్తే ఇక్కడ ఊరుకునేటోళ్ళు ఎవరు లేరు అని చెప్పి మరి మీ ద్వారా ఈ పిచ్చి పిచ్చి లెక్కలు చేసేవాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం ఇవాళ ఏదో ఇంతకుముందు తుట్రం పుడ్రం గారితో పెట్టుకున్నట్టు అనుకుంటున్నాము మైనంపల్లి రోజు బిడ్డ పొట్టు పొట్టు ప్రజల మిమ్మల్ని అదే విధంగా ఇవాళ టిఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా అయిపోయిందో మీ తెలుసు టికెట్లు ఇస్తాం రండ్రా బాబు అంటే తీసుకునే పరిస్థితి లేదు టికెట్ టికెట్ ముఖం మీద కొట్టి ఆనాడు ఆనాడు గవర్నమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ముఖం మీద కొట్టిన వ్యక్తి మైనంపల్లి హనుమంతరావు గారు మైనంపల్లి హనుమంతరావు గారు ఉసురు కలిగితే ఏ విధంగా ఉంటది ఏ విధంగా ఉంటది అని మరి మీకు ఇప్పటికైనా తెలుసుకుంది తెలిసింది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా ఎందుకంటే ఆ రోజు మైనంపల్లి హనుమంత్రావు గారు టికెట్ వద్దంటే ఇవాళ అందరు కూడా టికెట్లు వద్దనే పరిస్థితి అవునా కాదా టికెట్ ఇస్తే అది మీ టికెట్ వద్దురా బాబు అని చెప్పి ఇప్పుడున్నీఆర్ఎస్ అభ్యర్థిలాడి తెచ్చుకుంటున్నా బతి తెచ్చుకొని నిలబెడుతున్న పరిస్థితి కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీకి ఒక్క సీట్ వచ్చే పరిస్థితి కూడా లేదు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా దమ్ ఒక్క సీట్ అన్న కెలిసి మీరు చూపియాలని చెప్పి ఇవాళ మాట్లాడుతా ఉన్నా అదే విధంగా నేను ఇంకోటి ఏదో పెద్ద పెద్ద మాటలు ఇప్పుడు ఏదో మాట్లాడతా ఉన్నారు ఖాళీ అయిపోతా ఉన్నది పార్లమెంట్ ఎలక్షన్ ఆ ఐదుగురు తప్ప ఇంకెవరు తెలియజేసుకుంటా ఉన్నా కాంగ్రెస్ అభ్యర్థి ఒక బడుగు బలిగిన వర్గాల బిడ్డ ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి అంటే ఎప్పుడు కూడా ప్రజలకు ఉండే వ్యక్తి అదే ఒక బిఆర్ఎస్ అభ్యర్థి గురించి మాట్లాడితే ఈయన ఈ రసే లెక్కలు ఎట్లుండే అంటే ఒక ఐఏఎస్ లకు ఒక ఐఏఎస్ గౌరవ ఒక ఐఏఎస్ ప్రతిష్టకి భంగం కలిగించే విధంగా ఆనాడు ముఖ్యమంత్రి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కాలు మొక్కడం జరిగింది ఒక ఐఏఎస్ అధికారు ఉండి ముఖ్యమంత్రి కాలు ముస్తారా అంటే మొత్తం ఇప్పుడు కూడా తీసే విధంగా మరి వీళ్ళు చేసిన వాళ్ళు మొత్తం దోచుకున్న వాళ్ళు దోపిడీ చేసుకున్న వాళ్ళు ఇలా ప్రజలను మోసం చేయడానికి వచ్చేస్తా ఉన్నారు కాబట్టి ప్రజలు ఏ ఊరికి పోయినా వీళ్ళని తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఉన్నది అని చెప్పి మరి మీ ద్వారా మీ ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మరి ప్రజలకు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను అదే విధంగా ఏ ఊరికి ప్రజలు కూడా మాకు చెప్తా ఉన్నారు అని తెలియజేసుకుంటా ఉన్నా అదే విధంగా మరి అధికారులలో అధికారులలో అత్యంత కరప్షన్ చేసిన వ్యక్తి అత్యంత కరప్షన్ కి మరి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అంటే మరి ఇప్పుడు ఇప్పుడున్న బిఆర్ఎస్ అభ్యర్థికి వస్తుంది అదే విధంగా రాజకీయం మరి రాజకీయ నాయకులలో మరి ఫస్ట్ ప్రైజ్ అంటే మన కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి ఏమైంది ఏ విధంగా అయిన మీకు తెలుసు ఆ కాళేశ్వరరావు కాళకేయరావు ఉన్నారు కదా ఆయనకు వస్తుంది అంటే ఇద్దరు కలిసి కూడా మొత్తం కూడా దోచుకొని దోపిడీ చేసి ప్రజలకు ఆగం పట్టించినారు మీరు ఇవాళ సిద్ధిపేట పోదాం మనం మీ అందరితో ఒకరోజు తీసుకొని పోతాం తీసుకొని పోయి మరి ఆ రైతులు ఏ విధంగా బాధపడుతున్నారు ఏ విధంగా నష్టపోయిర్రు రంగనాయక సాగర్ పేరు మీద వాళ్ళని ఏ విధంగా మోసం చేసినారు అనేది మీకు ప్రత్యేకంగా మీక లేకుండా చూసే విధంగా మరి మిమ్మల్ని తీసుకపోయి చూపిస్తారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం అదే విధంగా ఇవాళ కొంతమంది మాట్లాడుతారు ఉన్నటిదాకా పదేళ్ళు పరిపాలించిన వాళ్ళు ఇవాళ మాట్లాడుతారు ఏమంటారు వీళ్ళు అంటే ఆడ ఆడ మల్కాజ్జీ లోడిపోయిండు ఆడ మల్కాజ్జీ లోడిపోతే తప్పు లేదు కానీ ఓడిపోతే తప్పాలంటే ఒకటే విషయం హైదరాబాద్ లా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లు ఎన్ని సున్నా సీట్లు సరే ఆ వేళ ఇప్పుడు రాజకీయం అంటే ఒకటే కాదు ఎన్నో ఆస్పెక్ట్గా మొదటిగా ఇవాళ ఇక్కడికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు సోదరులకు నాతో పాటు ఉన్న మరి నర్సాపూర్ ఇన్ఛార్జ్ గారికి తుప్పాక ఇన్ఛార్జ్ గారికి మరి మా జిల్లా అధ్యక్షులు మా అంజన్న గారికి అదేవిధంగా అందరు ముఖ్య నాయకులకు కూడా మరి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటా మరి మీ అందరికీ తెలుసు వంద రోజులలోనే మరి బ్రహ్మాండమైన అభివృద్ధి వాళ్ళ మెదక్ నియోజకవర్గానికి చేయడం జరిగింది పదేళ్లలో జరిగిన అభివృద్ధి ఈ వంద రోజులలో మైనంపల్లి రోహిత్ ఏ విధంగా చేయగలుగుతాడు ఏం చేస్తాడు అనేది నేను చేసి నిరూపించుకోవడం జరిగింది మరి నేను ఒకటే అడుగుతా ఉన్నా మరి పదేళ్ల కింద రెండు వేల పద్నాలుగు మరి అప్పుడు ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది ఓపెన్ చేసింద్రా అని చెప్పి మరి దీ ద్వారా ప్రజలను అడుగుతా ఉన్నాము అదే మేము వచ్చిన వెంటనే మరి ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీకి ఒక ప్రత్యేకమైన కమిటీ వేసి ఎమ్మెల్యే అతి తొందరలో ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ ఓపెన్ చేసే విధంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉన్నా అంటే నేను ఏమంటా ఉన్నా అంటే వాళ్ళకి మనకి తేడా ఏంది అనేది నేను చెప్పే అవసరం లేదు మనకి కనిపిస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉంటాను అలా ఇంకో విషయం నేను ఒకటే అడుగుతా ఉన్నా వాళ్ళ జేబులు నింపుకుర్రు వాళ్ళ వాళ్ళ స్వాగతం కోసం నియోజకవర్గం మొత్తం ప్రశ్న పట్టించింది తప్ప నియోజకవర్గం అభివృద్ధి చెందిందా అని అడుగుతా ఉన్నాం కనీసం ఆ రామ్ దాస్ చౌరస్తా ధ్యాన్ చంద్ చౌరస్తా అంబేద్కర్ చౌరస్తాను కూడా అభివృద్ధి చేయలేకపోయిన వీళ్ళు ఇవాళ అదే మేము వచ్చిన వెంటనే మూడు చౌరస్త తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే విధంగా మరి ఫండ్స్ లేడానికి కూడా మరి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అతి తొందరలో ఆ మూడు ఈ ఎలక్షన్ కోడ్ ఎన్సీసీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చినందుకు మరి అది కొంచెం డీలే అవుతా ఉన్నది ఎలక్షన్ కోడ్ లేకపోయి ఉంటే ఇప్పటి వరకే మరి అది అభివృద్ధి చేసి మరి వంద రోజుల లోపల మరి నేను చేసి అని చెప్పి మరి మీ ద్వారా మేడం ప్రజలకు తెలియజేసుకుంటా ఉంటాను ప్రజా మన ప్రజానికానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒకటే మనవి చేస్తా ఉన్నా మీరు చేదు గుర్తు మీద ఓటేసి ఎంత ఎక్కువ లీడ్ ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత గట్టిగా మీకోసం నేను రేపు మరి ఎక్కడంటే అక్కడ కొట్లాడే పరిస్థితి ఉంటుంది అని చెప్పి కూడా మరి మీ ద్వారా మా మెదక్ కుటుంబ సభ్యులకి తెలియజేసుకుంటా ఉన్నా అని చెప్పి మరి మీ అందరు కూడా అయితే నేను ఇవాళ ఒకటే అంటే మీకు ఇంకేమన్నా ప్రతిపక్షాలు ఏమైనా ఆరోపణలు మీకు మీకేమైనా ప్రశ్నలు ఉంటే మీరు అడుగు మీరు చెప్తుంటే చెప్తనే ఉంటా అధికార బలంతో కానీ ధన బలంతో తో పోటీ చేస్తున్నారు అధికార పార్టీ వాళ్ళని ఆరోపిస్తున్నారు బీజేపీ అధికారం ఉన్నది ఎవరు ధన బలం మొత్తం కూడా పోలీస్ బండ్ల ల్యాంబ్లన్స్ లలో పైసల్ తర్లించి నాళ్ళే కదా పైసల్ బీజేపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు నేను ఒకటి పంకిరాన ఆరోపణలకు నేను సమాధానం చెప్పండి నేను చెప్పలేను నేను ఒకటే చెప్తా ఉన్నా మా క్యాండిడేట్ ఒక బడుగు బలీన వర్గాలకు చెందిన వ్యక్తి నిత్యం ప్రజలలో ఉండే వ్యక్తి కాబట్టి ఎక్కడిపోయినా ప్రజలు ఒకటే చెప్తా ఉన్నారు చెయ్యి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు ఇక లీళ్ళు మాట్లాడిన ఆరోపణలకు నేను నన్ను సమాధానం చెప్పమంటే నేను చెప్పలేదు ఇంకా రోజు ఇదే ఐఏఎస్ అధికారి ఇప్పుడు మాజీ అధికారి అప్పుడు ఐఏఎస్ అధికారి ఆయన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళీ ఎన్నికలు అయిపోయిన వెంటనే నారాబాబు మళ్ళా గోచుకున్నామని చెప్పి మళ్ళీ ఇక్కడ తేవడం జరిగింది ఇవన్నీ కూడా నేను గమనించాలి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా అదేవిధంగా మరి ఎప్పుడు కూడా ఈ మెదక్ ప్రజలకు ఒక కుటుంబ సభ్యుడి లాగా ఒక అన్నలాగా ఒక తమ్ముడు లాగా మరి ఎప్పుడు కూడా వాళ్ళ కోసం రాత్రి పగలు అనే తేడా లేకుండా పనిచేస్తానని చెప్పి మరి మీ ద్వారా నా మెదక్ కుటుంబ సభ్యులకి తెలియజేసుకుంటా ఉన్నా మరి మీకు తెలుసు ఎన్నికలయ్యే ఒక మూడు నాలుగు నెలలు అవుతుంది మూడు నాలుగు నెలలు కాగానే మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది కొత్త కొత్త ప్రభుత్వము వ్యవస్థ కొంచెం కాబట్టి ఇది చాలా దానికి మా గౌరవ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీకే తెలంగాణ ప్రాంతంలో ఐకా అయినటువంటి ఎమ్మెల్యే రోహిత్ గారు ఉండడం కూడా ఇది చాలా కాంగ్రెస్ కు కలిసి వచ్చే అంశం ఇది అందుకే మీరందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు మెదక్ పార్లమెంట్ పార్లమెంట్లో అడుగు పెట్టాలంటే మా పెద్దలు అందరికీ మెదక్ జిల్లాకే పెద్ద దిక్కైనటువంటి మైనంపల్లన్న వారి సూచనల మేరకు తూచా తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్లో విజయ్ తుంబి భోగిస్తుందని చెప్పక తప్పదు ఈరోజు టిఆర్ఎస్ అయితేనేమి ఈరోజు బీజేపీ అయితేనేమి ఒకరు మతవాదంతో ఒకరు ప్రాంతీయవాదంతో మీకందరికి తెలిసిన విషయమే దానికోసానికి ఈ రోజు జిల్లాకు ఏ విధంగా అయితే దారిద్రం పట్టిందంటే తొంభై అంటారు అట్లా ఈ టిఆర్ఎస్ పార్టీ శని పట్టింది దురదృష్టవాత కొన్ని కాన్సెన్సులు ఓడిపోయినా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్నదో మా మెదక్ ఎమ్మెల్యే ఐకాన్ పెట్టుకొని ఈ రోజు పార్లమెంట్ గెలుస్తామనే దృఢ నిశ్చయంతో ఖచ్చితంగా ముందడుగు వేస్తున్నాం అందుకోసం ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు కూడా చాలా బలమైన వారు వారి నాయకత్వ ఈ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది మేము జిల్లా కోఆర్డినేషన్ తో ఖచ్చితంగా మా కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం కోసానికి కృషి చేస్తున్నారు కానీ దుర్దోషవత్తు కొంతమంది ఏం చేస్తున్నారంటే పది సంవత్సరాల కాలంలో రైతు సమస్యలే లేనట్టుగా పైదు సంవత్సరాల కాలంలో మొత్తం ఇది రామరాజ్యం అయిపోయి నడిచినట్టుగా ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారు మేము అందుకోసానికే తీవ్రంగా హెచ్చరిస్తున్నాం హరీష్ రావు గారు మీ జిల్లాలో ఇసుక మాఫియా మట్టి మాఫియా భూమాఫియా అన్ని రకాలుగా ఈరోజు మెదక్ జిల్లాను ద్రోహం చేసి మెదక్ జిల్లాలోని నిధులన్నీ నీ దగ్గర పెట్టుకొని నీ దగ్గర కొంత చెంచాల కోసానికి నువ్వు